ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అంటే అప్పుడు పరిగెత్తున్నాడు.
ఏరా మేము ఇంటికి పోకుండా ఉండిందే దానికోసం, ఆడ ప్రెస్ మీట్ కోసం.
ఈ నిజాలు ఒప్పుకోండి ఎందుకు ఊరికే.
నేనేమన్నా కాడ తగట్టుకోవడానికి పోతాను అనుకుంటానా? అడ్డం ఉండాకియా? ఎందుకు అడ్డం ఉంటావు నువ్వు?
ఏనుగు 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 వదిలేసింది.
బాలన్నా
యా అందరికీ నమస్కారం. ఈరోజు మనము కడప జిల్లాలో కార్స్ రెంట్కి తీసుకొని దానికి డబ్బులు చెల్లిస్తానని చెప్పి తిరిగి రెంట్ చెల్లించకపోగా ఆ కార్లను వేరే చోట మార్ట్గేజ్ చేసి దరిదాపు ఒక ముప్పై ఏడు నలభై కార్లు మోసం చేసినటువంటి ఒక ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మొదటి నిందితుడు నిమ్మకాయల వెంకట శశిధర్ రెడ్డి, ఇతను నవీకోట కడపకు సంబంధించిన వాడు. అలాగే షేక్ జిలానీ, ఇతను కూడా ఈ నబీకోటకు సంబంధించిన అతనే. సో వీళ్ళిద్దరు కలిపి దరిదాపు ఒక ముప్పై ఏడు కార్లని ఆ ఓనర్ల నుంచి మీకు నెలకి ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకొని వాళ్ళకి కొంతకాలం చెల్లియటం, తర్వాత డబ్బులు చెల్లించకుండా ఈ వెహికల్స్ అన్నింటినీ కూడా తీసుకెళ్ళి వేరే చోట కుదువ పెట్టి డబ్బులు తీసుకొని ఓనర్లు తెలియకుండా చేయడం జరిగింది. సో దీంతో మనకు ఫస్ట్ వీరేందర్ అనే పర్సన్ మన దగ్గరికి వచ్చి ఆయన సంబంధించిన మూడు వెహికల్స్ ఈ విధంగా తీసుకెళ్లారు, మళ్ళీ మనకు ఇవ్వట్లేదని చెప్పగా సో దాని మీద మనం కేసు రిజిస్టర్ చేశాము. Crime number three nineteen bar twenty four. ఈ చీటింగ్ దాని మిస్అప్రాపరేషన్ కింద మనము కేసు రిజిస్టర్ చేసి కేసు విచారణ చేపట్టిన తర్వాత ఈ వెంకట శశిధర్ రెడ్డి, అతని అనుచరుడైన జిల్లాని వీళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా దరిదాపు ఆ వీరేందర్కి సంబంధించిన మూడు కార్లే కాదు, మిగతా దరిదాపు ఇంకొక ముప్పై నాలుగు కార్ల దాకా కూడా వీళ్ళు ఇదే విధంగా చేసినట్లు మనకు సమాచారం రాగా వాళ్ళని పెట్టుకొని మనం ఇప్పుడు మన గ్రౌండ్లో ఉన్నటువంటి కార్లన్నింటినీ కూడా మనం వాటిని ఎవరి దగ్గర అయితే మార్ట్గేజ్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి అందరు కూడా రికవర్ చేయడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి కడప తాలూకా పోలీస్ స్టేషన్లో మనకు కేసు రిజిస్టర్ అయిన తర్వాత మా ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు దీన్ని కొంచెము సీరియస్గా తీసుకొని దీనికి సంబంధించి దాదాపు ఒక మూడు టీమ్స్ ఫామ్ చేసి మా కడప ఇన్ఛార్జ్ డిఎస్పీ గారు రమాకాంత్ గారు కూడా దీన్ని ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ వహించి అందరూ కూడా టీం కలిసి ఈరోజు ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఏదైతే ఈ చీటింగ్ చేసి ప్రజల నుంచి కార్లు రెంట్కు తీసుకొని డబ్బులు ఇస్తానని చెప్పి మోసపెట్టి చేశారో వాళ్ళిద్దరిని కూడా ఈరోజు మనము కోర్టులో హాజరుపరచడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ పర్టికులర్ కేసులో పనిచేస్తున్నటువంటి మా సిబ్బంది అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఉన్న సమాచారం ఏంటంటే ఇప్పుడు దరిదాపు ముప్పై ఏడు కార్లు అంటే వీటి విలువ దరిదాపు రెండు కోట్ల దాకా విలువ ఉంది. సో చాలా మంచి వర్క్ నిజానికి. సో ఈ వర్క్లో పార్టిసిపేట్ చేసిన మా ప్రతి ఒక్క సిబ్బందికి కూడా నా తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇద్దరు కూడా నబీకోట కడప సంబంధించిన వాళ్ళే. సో ఈ మనకి ఎవరైతే శశిధర్ రెడ్డి ఉన్నాడో ఇతను ఎర్లియర్గా కియా మోటార్స్లో వర్క్ చేసేవాడు. సో అక్కడ కొంచెం హెల్త్ రీజన్స్ వల్ల బయటికి రావడం, తర్వాత ఏదో కొంచెం రియల్ ఎస్టేట్లో పోవడం, రియల్ ఎస్టేట్లో కూడా సరిగ్గా చేయలేకపోవడం, అక్కడ ఫైనాన్షియల్గా స్ట్రెస్ అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో పోవడం. సో సబ్సిక్వెంట్గా ఇట్లా కార్లు రెంట్కి ఇస్తే నెలకి I mean రోజుకి ఒక ఐదు వందలు అట్లా వస్తాయన్న ఉద్దేశంతో తీసుకొని ఎప్పుడైతే అతనికి అప్పుల వాళ్ళ నుంచి కొంచెము ఇవ్వాల్సిన అవసరం ఉందో ఇక వీటిని మార్ట్గేజ్ చేసి తనఖా పెట్టి డబ్బులు తీసుకొని ఇచ్చే ప్రాసెస్లో అటు తీసుకొని డబ్బులు మార్చి చేస్తూ ఇక ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి చేసుకుంటా వెళ్ళిపోయారు. సో ఈ విధంగా ఇద్దరు కూడా కలిపి చేయటం జరిగిందనమాట.
కారు
ఎంతమందిని సార్ రికవరీ రికవరీ ఎంతమంది పెట్టుకున్న వాళ్ళ సంఖ్య ఎంతమంది
ఇద్దరు ఇద్దరు ముద్దాయిలు ముప్పై
పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది
కార్లు అడిగి నాకు అర్థం కాదు ఎంతమంది ఓ ఎన్ని కార్లు ఎంతమంది కార్లను కుదువు పెట్టుకుని అంటారా?
ఎంతమంది పెట్టుకున్న వాళ్ళు? కొదవ కొదవ ఓకే సార్, పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్?
పదిహేను మందిని పెట్టుకున్నారు.
పదిహేను మంది.
పదిహేను మంది దగ్గర నుంచి చేశారు. సో వాళ్ళకి మీకు రావచ్చు అనుమానం రావచ్చు, ఇప్పుడు వాళ్ళ దగ్గర కుదవబెట్టి డబ్బులు తీస్తున్నారు కదా మళ్ళీ వాటికి ఏమవుతుందని. సో ఆ ముద్దాయి వాళ్ళందరికీ కూడా ఒక సమయం నిర్ణీత సమయం తీసుకొని వాళ్ళందరికీ ఆ డబ్బులు తిరిగి ఇస్తానని చెప్పి వాళ్ళకి బాండ్స్ ఇవ్వటమో చేయటమో ఆయన వాళ్ళకి చేసే విధంగా ఆయన ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట.
సరే, కారు యజమానుల ప- పరిస్థితి ఏంటి సార్? అంటే వాళ్ళకి తెలియకుండా తెచ్చింటారు.
అవును, అంటే ఇదంతా లేదు వాళ్ళకి తెలియకుండానే జరిగింది అది.
వాళ్ళు ఎక్కడ
దరిదాపు ఇదంతా కూడా మనకు జనవరి నుంచి స్టార్ట్ చేశాడు. బట్ ఈ మార్ట్గేజ్ చేయడం జూన్ నుంచే మొదలు పెట్టాడు అనమాట. అంతా it is only three months నుంచే జరుగుతూ ఉంది. సో కాబట్టి అంత వెంటనే కాలేదు. ఆ విధంగా ఇవ్వట్లేదని చెప్పి మనకి కంప్లైంట్ రావడంతో మనము విచారణ మొదలుపెట్టాం. చేస్తే ఇన్ని ఉన్నాయని చెప్పి తెలుసు అనమాట. సో ఇప్పుడు ఆ ఓనర్లందరికీ కూడా మనం ఇన్ఫామ్ చేసి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కార్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.